ప్రజలకు మంచి చేయాలి అన్న చిత్తశుద్ధి, జవాబుదారీతనం ఉంటే మనకు సహకరించేవారు ముందుకు వస్తారని జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు అన్నారు. కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్న పంచాయతీరాజ్ శాఖ సాధించిన విజయాలపై ఆయన ఓ వీడియో విడుదల చేశారు. జగన్ రెడ్డి అధికారంలో ఉండగా కేంద్రం నుంచి వచ్చే నిధులు దారి మళ్లించారని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ స్ఫూర్తితో దేశమంతా అక్టోబర్ 2న గ్రామ సభలు నిర్వహించడానికి సన్నాహాలు చేస్తోందని నాగబాబు తెలిపారు. మభ్యపెట్టే జగన్ సర్కారుకు పనిచేసే కూటమి ప్రభుత్వానికి తేడా ఇదేనని వ్యాఖ్యానించారు.
ఈ రాష్ట్ర అధికార పీఠం నుంచి ప్రజలచే నెట్టివేయబడిన జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కేంద్రం ఇచ్చిన వేల కోట్ల నిధులు మాయం చేశారు. ఆ నిధులు ఏం చేశారో తాడేపల్లి ప్యాలెస్ టు బెంగళూరు బంగ్లాకు టూర్స్ వేస్తున్న వ్యక్తికే తెలియాలి. అందుకే గత ఆర్థిక సంవత్సరంలో కేంద్రం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖకి 15వ ఆర్థిక సంఘం నిధులు ఇవ్వలేదు. పాలకులు మారారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల బాధ్యతలు చేపట్టారు. ఉపాధి హామీ పథకానికి ఈ ఆర్థిక సంవత్సరంలో 4,500 కోట్ల నిధులు మంజూరు చేసింది. ఉపాధి హామీ పనిదినాలు పెంచింది. ఈ నిధులతో 66,20,000 మందికి ఉపాధి లభిస్తుంది. ఉపాధి హామీ నిధులు 4,500 కోట్లు కావచ్చు. ఆర్థిక సంఘం నుంచి సుమారు 987 కోట్లు కావచ్చు కేంద్రం నుంచి సాధించింది ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోని పల్లె పల్లెలకు మంచి రోజులు వచ్చాయి. స్వర్ణ పంచాయతీలు అనే కూటమి ప్రభుత్వం లక్ష్యం ఖచ్చితంగా సాధిస్తాం.